వాల్మీకి 14వ వర్ధంతి జయంతి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ మాట్లాడుతూ వాల్మీకి సోదరులు అందరూ ఏకమై ఎస్టీ రిజర్వేషన్ సాధించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మబ్బు ఆంజనేయ, రామాంజనేయుడు, ప్రతాప్ నాయుడు, నరసప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విఆర్పిఎస్ అంటే వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి దాదాపుగా 13 సంవత్సరాలు పూర్తి చేసుకొని 14 సంవత్సరాలు అడుగు పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మన వాల్మీకి విగ్రహానికి దండ వేసుకొచ్చి మన ఎస్టీ రిజర్వేషన్ కోసం పోరాడుతున్నటువంటి విఆర్పిఎస్ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా జిల్లా పార్లమెంట్ ఉపాధ్యక్షులుగా కోరుతున్నాను. నా పేరు వెంకటేష్.
ఈరోజు విఆర్పిఎస్ ఆధ్వర్యంలో మన వాల్మీకి విగ్రహానికి పూలమాల సమర్పించి మన అందరు నాయకులు కూడా ఇక్కడ మన వాల్మీకి సోదరులు అయితేనే ప్రతి ఒక్కరైతేనే కూడా దీన్ని ఈ పోరాటాన్ని ఇంకా ముందుకు సాగించాలని కూడా మా వాల్మీకి సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా ముందు ముందుకు కూడా ఈ మన సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని ఎక్కువ బలం చేసుకొని మన వాల్మీకులు ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండి దీన్ని ఇంకా ముందు సాగించాలని కోరుతూ ఈ అవకాశం ముగిస్తూ నా పేరు హనుమంతు.